Hello everyone, welcome to my channel. నేను మీ మధు. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఎండి రొయ్యల కర్రీ అండి. దాంట్లో కావాల్సిన పదార్థాలు కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి, పసుపు, జీరా, టమాటోస్ అండ్ ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఎండి రొయ్యలన్నింటినీ శుభ్రంగా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే వేడి నీళ్ళు వేసుకుంటే నీట్గా క్లీన్ అవుతాయి. తర్వాత పచ్చిమిర్చిని, ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. టొమాటోస్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీరా వేయండి. జీరా వేసి తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేయండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయాక దాంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసి ఒకసారి తిప్పుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయితేనే దాని టేస్ట్ ఉంటుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత టొమాటో పీసెస్ అన్నిటిని దాంట్లో వేసేయండి. కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేసుకోండి, ఎందుకంటే తొందరగా ఉడుకుతాయి. సాల్ట్, పసుపు వేసుకొని అన్నిటినీ ఒకసారి కలిపేసుకోండి. అన్నీ కలిసిపోయాక తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. మూత పెట్టేసుకుంటే ఆవిరికి తొందరగా ఉడుకుతాయి టమాటోస్. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మనకి చూడండి మొత్తం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేయాలి. అవి కూడా వేసాక ఒకసారి అన్నిటినీ మరొకసారి కలిపేసుకోండి. అంతా ఒకసారి కలిసాక కొద్దిగా సాల్ట్ వేసుకోండి, చెక్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసి మరొక ఫైవ్ మినిట్స్ కొద్దిగా కుక్ అయ్యేదాకా ఉంచండి. చూడండి వాటర్ వచ్చేసాయి. ఆ తర్వాత దీంట్లో ఆ వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా ఉడకనివ్వాలి. దీంట్లోకి మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. కారం వేసుకొని అది కూడా ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మీకు కావాలంటే ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. మీ గ్రేవీ లాగా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. నేనైతే కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా వేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక వన్ మినిట్ అలా ఉంచేసేయండి. ఆ తర్వాత కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేయాలి. టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు అది కూడా వేసేసి ఒకసారి తిప్పేసుకొని దాంట్లోకి వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకోండి. అది కూడా వేసేసి తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోండి. సాల్ట్ అదన్నీ ఇప్పుడే చెక్ చేసుకోండి. నాకైతే సరిపోయింది. దీంట్లోకి కొత్తిమీర కొద్దిగా ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలిపేయండి. కర్రీ రెడీ అండి. ఎంతో టేస్టీ, రైస్లో, రోటీస్లో, దేంట్లో అయినా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching my channel. Please do like, share and subscribe.